భక్తులారా, మనసును నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్ర మాటిమాటికి వినుటకు అమృతం వలె యుండును. శ్రీపురం అనే గ్రామంలో మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు బీదవాడు అగుచే భిక్షమెత్తుకుని జీవించేవాడు. ఆ నిరుపేది బ్రాహ్మణునకు కొంతకాలమునకు ఒక కుమారుడు జన్మించెను. కానీ ఆ తల్లికి పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినము కృషించున్నది. ఆ బాలుడు చిక్కుపోవుచున్నాడు. ఆ బ్రాహ్మణు భార్య పెనిమిటితో ఇట్లా పలికెను. అయ్యా, నేను చెప్పిన మాటను శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాల నిమిత్తము పాలుగల ఆవునొకటి తీసుకురండి అని చెప్పగా ఆ మాట విన్న బ్రాహ్మణుడు, ఓయి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము. పాలు ఇచ్చే ఆవు ఎలా దొరుకుతుంది? మన వద్ద ధనరత్నములు లేవు. నేను లోకంలో ఏ విధంగా గణ్యత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉంటారో వారికి లోకమంతా మర్యాద చేస్తుంది. అట్టి వారికే లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పాడు. ఆ మాటలకు భార్య ఎంతగానో విలపించి గోడుగోడున దుఃఖించింది. ఓ బ్రహ్మదేవా, ఈ బిడ్డను మా వంటి బీదవారి ఇంట ఎందుకు పుట్టించావయ్యా? ఈ బిడ్డను మేమెలా బ్రతికించుకోగలము? ఆ మాటలకు మధుసూదనుడు చింతించి తన కమండలము ఇంటిలో గల చిల్లర సామాన్లు అమ్మి 5 రూపాయలు తెచ్చి భార్యకిచ్చాడు. ఆమె ఎంతగానో సంతోషించి, నాదా, ఈ 5 రూపాయలు పట్టుకుని వెళ్ళి ఒక ఆవును కొని తీసుకురమ్మని పంపినది. బ్రాహ్మణుడు భార్య ఇచ్చిన 5 రూపాయలు పట్టుకుని గ్రామ గ్రామము తిరుగుతూ ఒక పెద్ద భాగ్యవంతుడైన షావుకారు ఉండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరిసమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నీ పాలతో నిండి ఉన్నాయి. కానీ దైవఘటన మాత్రం మరో విధముగా ఉన్నది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి గలది. ఆ ఆవు పేదవారి పొలంలో పడి పంటను నాశనం చేసేది. ఒకరోజు షావుకారు చూస్తుండగానే పేదవారి పొలంలో చొరబడి పండిన పంటను తినివేయుచున్నది. అది చూసిన షావుకారు అతి కోపముతో ఇట్లా అనెను, ఇంకా దీని ముఖము చూడకూడదు. ఆవు ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది 50 రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు. కాబట్టి ఇప్పుడే బేరం వస్తే 5 రూపాయలకి ఇచ్చి వేస్తాను అని అంటాడు.
ఆ మాటలు విన్న మధుసూదనుడు ఆ ఆవు దూడను తనకిమ్మని తన వద్ద గల 5 రూపాయలను షావుకారు చేతిలో ఉంచాడు.
అప్పుడు ఆ షావుకారి, ఓయి బ్రాహ్మణుడా, ఇదేమి వెర్రి ఆశ నీకు అని అన్నాడు. అప్పుడు మధుసూదనుడు, అయ్యా, ఇప్పుడే మీరు అన్నమాట నిలుపుకోండి, మాట తప్పి అసత్యవంతులవ్వకండి అని అన్నాడు. అతనికి ఇవ్వకపోతే అసత్య దోషం తగులుతుందని ఆ ఆవు దూడని 5 రూపాయలకే ఆ బ్రాహ్మణుడికి ఇచ్చివేశాడు.
ఆవుని దూడని తీసుకుని వచ్చి భార్యకు అప్పచెప్పాడు మధుసూదనుడు. ఆమె ఎంతగానో ఆనందించింది. ఆవు పాలతో బిడ్డని జాగ్రత్తగా పెంచుచున్నది. కొంతకాలము గడిచిన తర్వాత ఒకరోజు ఆ ఆవు ఎటో వెళ్ళిపోయినది. దానిని వెతుకుతూ మధుసూదనుడు ఊరూరు తిరుగుతూ ఉండగా అతనికి ఒక చెట్టు కనబడింది. చూడగా అది గొప్ప మర్రి చెట్టు. ఆ చెట్టు కింద కూర్చొని విశ్రాంతి తీసుకుంటున్నాడు. పైన ముగ్గురు మనుషులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా bhrama, vishnu, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకొని లేచిపోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణుతో, ఓ విప్రుడా, నీ మనసు ఎందుచేత దుఃఖించినది అని అడిగారు. నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావు? ఆ సంగతి మాతో చెప్పు అని అనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడు బీదవాడిని, భిక్షమెత్తుకొని బ్రతికేవాడిని. నాకు ఒక ఆవు ఉంది, అది కనిపించటం లేదు. ఈ దినము శ్రీపురమునందు సంత అగును. ఆ సంతకు వెళ్ళి వెతకెదను. ఎవరైనా దొంగిలించి తీసుకుని పోయినట్ల అయితే ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథుల స్వామిలారా, ఈ ఉద్దేశముతోనే నేను వెళుతున్నాను అని చెప్పాడు మధుసూదనుడు. అది విని త్రిమూర్తులు ఇట్లా అనిరి, నీవెలగో సంతకు వెళ్ళుచున్నావు కనుక మా నిమిత్తము ఏమైనా కొన్ని దినుసులను తీసుకురమ్మని త్రిమూర్తులు అన్నారు. అంత బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలని అడగగా త్రిమూర్తులు ఇట్లా అనిరి, ఒక పైసా ఆకు చెక్క, ఒక పైసా నూనె మాత్రమే తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాట విని బ్రాహ్మణుడు, ఓ త్రిమూర్తుల్లారా, నాకు పైసలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడిని కదా, భిక్షమెత్తుకొని జీవించుచున్నాను అని అనగగా త్రిమూర్తులు ఏమి చెప్పారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో రెల్లి పొద్ద కనిపించున్నది కదా, దాని మొదల 3 పైసలు ఉన్నవి. ఆ మాటలు విన్న బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరింటాకు గడ్డి మొదలు పైకి లాగి సరిగ్గా 3 పైసలు దొరికినవి. ఇంకా పైసలు ఉండునేమో అని ఆ చెట్టును పైకి లాగుచుండెను. అది చూసి త్రినాథులు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పట్టినదా? అందులో పైసలు ఇంకలు లేవు, ఎంత దొరికినదో అంతే యుండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అచ్చటి నుండి వెళ్ళిపోయాడు. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు కింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇట్లా పలికిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకొచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగ తెస్తాను అని ప్రశ్నించగా, నీపై ఉన్న గావంచాలో తెమ్మని త్రినాథులు అన్నారు. అందుకు బ్రాహ్మణుడు, గావంచాలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు కదా, నాతో కపటముగా చెబుతున్నారు అనగా, ఓయి, నీతో కపటంగా చెప్పలేదు, మమ్మల్ని తలుచుకొని నూనె గావంచోలో పోసి తీసుకురమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. ఆకులు వక్కలు గంజాయి తీసుకుని నూనె కోసం బజారుకెళ్ళి తెలకలవానితో ఒక పైసా నూనె గావంచాలో పొయ్యమన్నాడు. అందుకు ఆ తెలకలివాడు ఆశ్చర్యపడి, ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలు, నూనె లేదని చెప్పాడు. అక్కడ నుండి వెళ్ళిపోయి ఒక ముసలి తెలకవానిని నూనె అడగగా అంత ఆ ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతటిది కావాలని అడగగా ఒక పైసా నూనె మాత్రమే ఇమ్మని బ్రాహ్మణుడు చెప్పాడు. బ్రాహ్మణుడు ఆ నూనెను గావంచాలో పొయ్యమని గావంచా చూపగా తెలకలవాడు, ఈ బ్రాహ్మణుడు వికారపువాడు కాబోలు, వీనిని మోసం చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్రను తిరగవేసి నూనె కొలతను వేసి ఇచ్చాడు. బ్రాహ్మణుడు గావంచా కొనచెంగు పట్టుకొని అచటి నుండి వెళ్ళిపోయాడు. అంతే, తెలగనవాని కుండలో నూనె కొంచెము కూడా లేకుండా పోయింది. అది చూసి తెలగనివాడు మూర్ఛపోయాడు. అది చూసి తెలగల వాళ్ళందరూ పరిగెత్తుకొని వచ్చి ముసలివాని ముఖంపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చొని పెట్టారు. అప్పుడు ఆ ముసలి తెలగనివాడు, ఏమి చెప్పెదను, ఎక్కడి నుంచో ఒక గిద్దెడు నూనె కొన్నాడు. తను వెళ్ళిపోయిన తర్వాత కుండలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించారు. అప్పుడు వేరే తెలకలవాడు కూడా, ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్మల్ని కూడా నూనె అడిగాడు, లేదని చెప్పగా వెళ్ళిపోయాడు. ఈలాగున అందరూ విచారించి పరిగెత్తుకొని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా, విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చివేస్తాము, పట్టుకొని వెళ్ళండి అని అన్నారు. మళ్ళీ బ్రాహ్మణుడు సంతకు వెళ్ళాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తతోనే చమురు సరిగ్గా కొలవగా ఎప్పటి వలె దుత్త భర్తీ అయిపోయినది. అది చూసి ముసలి తెలకవాడు ఆనందం చెప్పలేనిది. బ్రాహ్మణుడు గావాంచాలో చమురు ఉంచి అది పట్టుకొని వెళ్ళిపోయాడు. త్రిమూర్తులకి వారి సామాన్లు ఇచ్చివేసి సెలవు అడిగాడు.
సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూసి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేసినచో నీ దరిద్రము పటాపంచలమై అధిక సంపదలు కలుగును అని త్రినాథులు చెప్పగా, అది విని బ్రాహ్మణుడు, స్వామి, ఏ వస్తువులతో మిమ్మల్ని పూజ చేయవలను అని అడగగా త్రినాథులు ఇట్లా అనిరి, ఓ ద్విజుడా, వినుము. మా పూజకు అధిక ద్రవ్యములు అక్కరలేదు, కొంచెముతోనే తృప్తి పొందుతాము. ఇప్పుడు నీవు తెచ్చిన 3 పైసలు సామాగ్రి చాలు. త్రిమూర్తుల పూజ ద్రవ్యములు ఇంతే, మాకు వీటితోనే మేళా చేయుము. 3 మట్టి చిములయందు గంజాయి నలిపి అందులో నిప్పుతో ధూపము వేయవలెను. దీపప్రమిదలు 3 చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్తగా చేసి ఉంచి రాత్రి తొలిజాములో నీ ఇంటిలోకి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములు స్వామికి సమర్పించవలెను. అలా చేసినచో సకల పాపములు నివారించెను. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టి మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరచాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావంచ చెంగు చీరి వత్తులు చేయమనగా ద్విజుడు చెప్పుచున్నాడు, నేను బీద బ్రాహ్మణుడిని, భిక్షమెత్తుకొని దినము గడుపుకొని కుటుంబ పోషణ చేసుకున్నాను. అన్నవస్త్రములు బహు కష్టపడుతున్నాను. దీపము ముట్టించుటకు అగ్గి లేదు. నా గావంచ వత్తులు ప్రాప్తి అయినది. నా ఆవు దొంగల పాలు అయినది. నా కుటుంబము ఉపవాసముతో ఎదురు చూస్తున్నారు. ఏ బుద్ధుతో పూజ చెయ్యను అని అని ఏవగించుకుని ద్విజుడు కూర్చున్నాడు. అది చూసి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్యి దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకును అని చెప్పారు. అంతటా బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతున్నదో అప్పుడు 5 మేళాలు స్వామివారికి ఇస్తాను. ఈ మాట సత్యమని చెప్పాడు. దీపము వెలిగించుటకు అగ్గి లేదే, నేను ఏమి చేయగలను అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ 2 నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపం వెలిగినది. అది చూసి బ్రాహ్మణుడు ఆనందించి స్వామికి మేళా సమర్పించాడు. మేళా ఇచ్చివేసి ఆనందముతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ దండం చేసినాడు.
త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెము దూరము నడిచి వెలుచుండగా త్రోవలో ఆవును దూడను చూసి సంతోషించి, త్రినాథుల వారు నా యందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు, వారి పూజ బాగుగా చేశాను అని భావించుకొని ఆవును దూడను తీసుకొని పోయి ఇంటికి చేరినాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూసి అధికముగా సంతోషము పొంది కడు శ్రద్ధతో పూజని సమర్పించాడు. తన స్నేహితులను రప్పించి వెనకటి వలెనే మేళా సమర్పించాడు. మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అందరూ ఒప్పుకున్నారు. ఆ రాజ్యములో ఉన్న ప్రజలంతా త్రినాథుల పూజ చేశారు. అందరి ఇండ్లయందు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల షావుకారులు అందరూ వ్యాపారము మూసివేశారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. వారిని చూసి రాజు, మీరందరూ ఎందుకు వచ్చారు అని అడగగా, అయ్యా, మా ఫిర్యాదును మీరు వినండి. మధుసూదనుడు అనే పేద బ్రాహ్మణుడు భిక్షమెత్తుకుని జీవించేవాడు. శ్రీపురం వెళ్ళి వచ్చి త్రినాథ మేళను ఆచరించాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలో ఉన్న రైతులు అందరూ త్రినాథు మేళ చేసినారు. గుడ్డివారు కుంటివారు అందరూ కూడా ఈ మేళాను చేసినారు. అందరూ మోక్షమందినారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయినారు. మా వ్యాపారములు పోయినవి, మా క్రయ విక్రయములు ఎలాగ జరుగుతాయి అని చెప్పగా, రాజు ఆ మాటలు విని చాలా కోపము తెచ్చుకొని సకల జనులని పిలిపించి కోపముతో ఇట్లా నేను, త్రినాథులనే దేవతలు ఏమి దేవతలు? వారిని మీరు ఎందుకు పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఆ పూజ మీరు చెయ్యకూడదు. అట్లా పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయలు జరినామా ఇచ్చి 6 మాసాలు ఖైదులో ఉండవలసిందే. అటు కాని ఎడల శూలం వేయబడును. రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజుకు దండన విధించినారు. దాని ఫలితముగా రాజకుమారుడు చనిపోయినాడు. నగరంలో ఏడుపు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరిగెత్తున్నారు. రాజు దైవకృప తప్పడం వలనే తన కుమారుడు చనిపోయాడని అనుకుంటున్నాడు. కుమారుడు ముఖం చూస్తూ రాజు ఏడుచుచున్నాడు. తల్లి బంధువులు మొదలగున వారంతా దుఃఖించుచున్నారు. దహనం చేయుటకై స్వర్ణభద్ర నదీ తీరమునందు ఆ శవాన్ని ఉంచినారు. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుణ్ణి బ్రతికించి వెతుమా అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చినారు. రాజును వారి సమూహమును చూసి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందుకు వచ్చినారు? ఏల విచారముగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకుని పడుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనము కలదే అని అడగగా, అక్కడ ఉన్న ప్రజలు, మీతో ఏం చెప్పగలం? రాజకుమారుడు చనిపోయినాడు. ఆ రాజేమి దోషము చేసినాడో కాని ఇతడు చనిపోయినాడు. అనగా ఈ కుర్రవాడు చనిపోలేదు. త్రినాథుల వారికి రాజు అపరాధము చేసినందుకు ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించినచో
ఈ బాలుడు లేచి కూర్చుంటాడు. త్రినాథ మేళ చేయుటకు రాజు ఒప్పుకున్నట్లయితే ఈ రాజకుమారుడు బ్రతకగలడు అని చెప్పి త్రినాథులు అదృశ్యమయ్యారు. అందరూ వారి మాటలు విని త్రినాథస్వాముల పేరు ఆ రాజు తనయుని చెవిలో చెప్పినారు. 7 మేళాలు చేయుటకు రాజు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అది చూసి అందరూ సంతోషమును పొందినారు. అప్పుడు త్రిమూర్తుల పేరు మాటిమాటికి స్మరించారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించినవి.
అటువంటి సమయమున ఓ వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలో విదేశములకు సరుకులు తీసుకుని వెళ్ళుచుండెను. ఆ ఓడను నడిపించుకొని స్వర్ణభద్ర నదీ తీరమును ప్రవేశించాడు. ఘోష చేసిన స్థలముకు దగ్గరగా వెళ్ళినాడు. వారిని చూసి, జనులారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరెలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నది అనగా రాజుగారి మనుషులు ఇట్లనరు, ఓ వర్తకుడా వినుము, బ్రహ్మ vishnu మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందున అపరాధుడైనాడు. ఆ అపరాధము వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతనిని మేము తీసుకుని వచ్చి అగ్ని సంస్కారము చేయుటకు కూర్చుని ఉన్నాము. ఇది చూసి ప్రభువులకు దయ కలిగినది. వచ్చి వీరిని బ్రతికించినారు. అందుకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చునెను. ఈ విధముగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువులు ఎక్కడున్నారు? చనిపోయిన రాకుమారుడు బ్రతికి కూర్చుండెను. నా ఓడలు ఒడ్డున ఆనుకుని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖముగా చేరుకున్నట్లయితే, నాకు వ్యాపారంలో నష్టము రాకపోయినట్లయితే ప్రభువారికి 5 మేళాలు ఇస్తాను. ఇట్లా మనసులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకుని వెళ్ళిపోయినాడు. పై దేశము వెళ్ళి అచ్చట గొప్ప లాభములు పొంది తిరిగి వచ్చి ఓడన నడి ఒడ్డున లంగరు వేయించి ఇంటికి వెళ్ళినాడు. తన నౌకరులందరూ ఓడలోని ధనము మోసుకొని పోయినారు. ధనము ఇంటిలో వేసుకుని షావుకారు సంతోషముతో ఉన్నాడు. ధనము చూసి ప్రభువువారి మేలును మరచెను. అందుకు ప్రభువువారికి కోపము కలిగి దండన వేసినారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలోనే నుండి వారందరూ నీటిలో మునిగిపోయినారు. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోల పెట్టినాడు. మరికొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశంలో నుండి త్రినాథులు, నీవు మాకు మేళాలు ఇచ్చినావు కావు, అందుచేతనే ఓడ మునిగినది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయితే
నీ ఓడ నీకు ప్రాప్తించును అని సెలవిచ్చారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పం చేసియుంటిని, ప్రభువుల మహిమ మరచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావాల్సిన సామాగ్రిని తెప్పించి స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలినది. అది చూసి పట్టలేని సంతోషము పొందినాడు. నౌకర్లు ఓడలో మిగిలిపోయిన ధనమును మోసుకొని షావుకారి ఇంటిలో ప్రవేశించారు. గంజాయి, ఆకు, చెక్క అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములు చేశారు. రాజ్యమంతా త్రినాథుల స్వామి మేళా గురించి ప్రకటనలు పంపించినారు. మేళా చూచుటకు అందరూ వస్తున్నారు. ఇట్టి స్థితిలో గుడ్డివాడు ఒకడు త్రోవనబోయే వారితో, అన్నా, మీరెవరు? మీ పేరేమిటి? మీరెక్కడికి వెళ్ళుచున్నారు అని అడిగారు. అందుకు వారు మేళా చూచుటకని చెప్పితిరి. అది విని గ్రుడ్డివాడు, నాకు కండ్లు కనురావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా వారు, గ్రుడ్డివాడా, త్రినాథస్వామిని భజింపుము, నీ కనులు బాగా కనబడతాయి, ప్రభువారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించారు. గ్రుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారిని భజన చేయుచుండగా కొంచెము కనులు కనిపించినవి. అప్పుడు గ్రుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దారిలో ఓ సొట్టవాడు కూర్చొని ఉండును. వాణ్ణి చూసి, నీవు గుడ్డివాడు కదా, ఇంత కష్టముతో ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగాడు. గుడ్డివాడు చెప్పుచున్నాడు, అన్నా, నేను మేళా చూచుటకు వెళ్ళుచున్నాను. ఆ మాటలు సొట్టవాడు విని,
స్వామివారి దయ నా మీద లేదు. చేతులు కాళ్ళు సొట్ట, నేనెలాగ నడవగలను? నీవు కాళ్ళున్నవి, దేక్కునైనా వెళ్ళగలవు అంత గ్రుడ్డివాడు చెప్పుచున్నాడు. నీవు త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కాళ్ళు చేతులు బాగవుతాయి. క్షణంలో ఇద్దరం కలిసి వెళ్ళిపోదాం. నేను కేవలం గ్రుడ్డివాడిని, ఏమాత్రము కనులు కనబడవు. త్రినాథస్వామి వారిని భజించాను కనుక కొంచెము కనిపించున్నది. అందుచే నీవు కూడా స్వామివారిని భజింపుము, వెంటనే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగా సొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించాడు. గ్రుడ్డి అన్న, నీకు కాళ్ళున్నవి, నడవగలవు. నేను ఎలాగ నడవగలను? నన్ను నీ భుజము మీద కూర్చొని పెట్టుకొని నెమ్మదిగా నడిచి వెళ్ళు. నేను త్రోవ చేపుతూ ఉంటాను. నిశ్చయంగా ఇద్దరం మేళాకి చేరుకుందాం అని సొట్టవాడు చెప్తాడు. అతని మాటలు విని గుడ్డివాడు సొట్టవాణ్ణి భుజముపై కూర్చొని పెట్టుకొని మెల్లగా నడిచిపోతున్నాడు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపించుచున్నవి అని అనగా సొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు సొట్టవాడు కలిసి త్రినాథ స్వామి మేళా దగ్గరికి ప్రవేశించినారు.
ఆ మేళా జరుగు స్థలమునకు నిత్యము ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు.
అతడు త్రినాథ మేళ చెల్లకుండా ఇంటికి ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ఈ ప్రొద్దు మన స్థానమందు కూర్చునబెట్టవద్దు అని అనుకుని మేళా చేయువారంతా వైష్ణవుడు రాగానే చూసి, మేళా చెల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమైనది అని చెప్పగా, వైష్ణవుడు, నాయనలారా, అపరాధము క్షమించండి, ఇంక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరముగా చెప్పుచున్నాను, నా గురువు ఇక్కడికి వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగము. ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటిలోకి వెళ్ళినాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళినాడు? ఈ దినము అగుపించలేదే అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగినాడు. అప్పుడు అతనితో చెప్పినది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళినాడు. గురువు మేళా ఎవరిది అని అడిగాడు. అందుకు ఆ ముసలిది, అది త్రినాథుల మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడ నుండి వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తున్నారు. అది చూసి గురువుకి కోపం వచ్చినది. బాగా తిట్టి మేళాస్థలమును సామగ్రిని కాలుతో తన్నివేసినాడు. తరువాత వైష్ణవుని పట్టుకొని బరాబరా లాక్కొని పోయినాడు. కొంత దూరం వెళ్ళేసరికి బోరున వర్షం కురిసినది. కటిక చీకటి కావడం వలన త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లాచెదురై అతి కష్టం మీద గురువుగారు ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడుచుచున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని భార్యా కుమారుడు చనిపోయినారు. వారిని చూసి గురువు మూర్ఛపోయినాడు. శిష్యుడు పట్టుకొని లేపి కూర్చొనబెట్టి ముఖముపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథ స్వామివారికి అపరాధులు, త్రినాథ మేళను పాడు చేసినారు. అందుకే మీకిది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన యెడల మీ భార్యా కుమారుడు బ్రతుకుతారు అని శిష్యుడు చెప్పగా, ఆ మాట విని గురువు 5 మేళలు ఇచ్చుటకు ఒప్పుకొనగా భార్యా కుమారుడు లేచి కూర్చున్నారు. త్రినాథ మేళ పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికినది. నేను మూర్ఖుడును, అధముడును, ప్రభువువారి మహిమ తెలుసుకోలేకపోతిని అని ప్రభువువారిని క్షమాపణ వేడి మేళాకు కావాల్సిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించాడు. నూనె కాగడ చెల్లినది. ప్రభువువారి పూజ కావచ్చినది. ఆకు చెక్క గంజాయి అందరూ పంచుకొని సేవించి సుఖశాంతులు అనుభవించారు. ఈ వ్రతము ఆచరించిన వారికి, విన్నవారికి, చదివిన వారికి అష్ట ఐశ్వర్యములు, ఆనందము, సంతోషము లభిస్తాయి.